హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ రాతి ఉసిరికాయలు అమ్మ, రాతి ఉసిరికాయ పచ్చడి నా స్టైల్లో చేసి చూపిద్దామని చెప్పి రండి. ఇగో ఒక డబ్బాడు రాతి ఉసిరికాయలు. ఇది 2 రోజుల కిందట ఉప్పేసి డ్రై ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఎలాగా కవర్లో కట్టేసి ఇది చక్కగా ఇలాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇగో అంటే దీంట్లో ఒగరు చచ్చిపోవడానికి డ్రై ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక గంట ముందు తీసుకున్నాను బయటికి. ఇదిగో చక్కగా చాలా వరకు తొక్కలు కూడా వచ్చేసినాయి. ఇదిగో ఉప్పు వేసుకుని ఇదిగో 100 గ్రాములు పచ్చిమిరపకాయలు వేసుకున్నా అమ్మా. 100 గ్రాములు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు అందులోకి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఇందులో పచ్చి చింతకాయ ఇగో తీసుకుని ఉంచుకున్నా. పచ్చి చింతకాయ తెలుసు కదా మీకు, గింజలు తీసేసి గిన్నెలో పెట్టుకున్నా. ఈ యొక్క 100 గ్రాముల చింతకాయలు. ఓకేనమ్మా. ఈ ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ పోపు దగ్గరకు వచ్చేటప్పటికి ఏమేమి వేయాలో చెప్తాను మీకు. రాతి ఉసిరికాయ చింతకాయ పచ్చడి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం, అలాగే చింతకాయలు కూడా వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, చింతకాయలు వేసుకున్నాం. ఇదిగో ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. కరెక్ట్గా చూడండి అమ్మ వీడియోలు, ఓకేనమ్మా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, తప్పు లేదు. మనం నిదానాన్ని బట్టి మన స్టైల్లో మనం చేసుకుంటాం. అది పచ్చిమిరపకాయ, చింతకాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసాను. ఇది మగ్గిన తర్వాత ఒక్క నిమిషం ఇది వేసుకుంటాను. ఇది ఆల్రెడీ మగ్గిపోయి ఉన్నాయి, ఇప్పుడు వేసేసుకున్నా పర్లేదు, ఇప్పుడు వేసేసుకుందాం, అన్నీ మగ్గిపోతాయి చక్కగా. ఇదిగో ఆల్రెడీ మగ్గిపోయింది ఇది, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా. ఇదిగో ఇలా చేసుకుంటాం వల్ల ఇందులో వగరు 50% తగ్గిపోద్ది. అది అందరికీ ఐడియా వచ్చిందో లేదో ఇప్పుడు చూసి కూడా తెలియని వాళ్ళు చేసుకోండి ఇలాగా ఈ రీతిలో. ఇదిగో అప్పట్లో పాత కుండలోను మట్టి కుండలో పెట్టేసేవారు అన్నమాట. దీన్ని నల్ల పచ్చడి కూడా అనేవారు అప్పట్లో. ఇదిగో ఇందులోనే పసుపు వేసుకుందాం ఇప్పుడు. కాటికిలాగా రుబ్బుకోవాలి. ఇది రోట్లో రుబ్బుకున్నా మిక్సీలో రుబ్బుకున్నా, ఓకేనమ్మా. అదిగో అంతే.
మన కారం సరిపోలేదనుకో, ఇంట్లో కారం ఒక 2 స్పూన్లు వేసుకోవచ్చు మనం, ఏం పర్లేదు. ఓకే, మూత పెట్టుకుంటాను. మగ్గిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. ఓకేనమ్మ, ఇదిగో మగ్గిపోయింది. మనం ఇప్పుడు రోడ్డు దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే నడండి. ఓకేనమ్మా, మిక్సీలో ఆడదాం అనుకున్నాను, ప్రాణం అప్పలేదు. ఇలాగ ఉంది కదా అవకాశం, అందుకని ఇందులో కుమ్ముదామని తెచ్చాను. ఓకేనా బంగారం? చలిగాలి కదా, గమ్మునే చల్లారిపోతుంది. ఇదిగో వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయ, చింతకాయ, ఉసిరికాయ. ఓకేనమ్మా, అది ఇదిగో సరిపోతుంది. ఒక వాయిలోనే వేసేసుకుంటాను. ఉప్పు ఉండటం వల్ల అడుగంటినట్టు అయింది. వేరే గిన్నెలో వేద్దాం. ఓకే, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అంతే. ఎన్ని ఉసిరికాయలు అని అడుగుతారేమో, ఒక డొక్కుడు, డొక్కుడు అంటే సేరు ఉసిరికాయలు. ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుందిరా.
సేరంటే కిలోనా?
మేము కిలో కిలో కొంచెం తక్కువే వస్తాయి డబ్బాతో కొలితే. ఇందులో వాటర్ కట్టా పోయకూడదమ్మా. ఎంత ప్రశాంతంగా వేస్తుందో గాలి. మాకన్నీ ఇక్కడ సేలమ్మా, పొలాలు సేలు అన్నీ సైట్లు, అందుకని గాలి. ఓకేనమ్మా, అయిపోయింది, సరిపోద్దమ్మా. ఇలా అవకాశం ఉన్న వాళ్ళే చక్కగా ఇలా చేసుకోండి. అయిపోయిందమ్మా, తీసేస్తాను, తాలింపుకి వెళ్ళిపోదాం. ఓకేనమ్మా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ. మనం ఆల్రెడీ ఇందులో జీలకర్ర, ఎల్లుల్లిపాయ కూడా వేసేసుకున్నాం కాబట్టి. అందులో నూనె ఉందనే చిన్న గిన్నె పెట్టా, అయితే మూకుడో పెట్టుకుందును. అది పని అయిపోతుంది కదా అని చేతులు కాల్చుకోకూడదు. ఇప్పుడు ఇంకా భయంకరం అలాగ ఉంటుంది.
ఇందులో కొంచెం అమ్మ ఇంగి వేసుకుందాం, బాగుంటుంది. ఇది ఒక 4 నెలలు దక్కే మించి ఉండదమ్మా, సంవత్సరం ఉండదు. 4 నెలలు 5 నెలలు ఉంటుంది. అది కూడా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓ పక్కన పాడేసుకుంటే పాడైపోని అనుకోకూడదు. పచ్చళ్ళు అనే మట్టికి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆవుపిండి కలుపుకుందామమ్మా. పచ్చిదే, ఏపిన ఆవుపిండి కాదు, కొద్దిగా సౌరుస్కి. ఇది ఒక టేస్ట్ బాగుంటుంది, చక్కగా పుల్ల పుల్లగా ఉంటుంది. పచ్చిమిరపకాయ ఒకటి వేసాం కదా, బాగుంటుంది అన్నమాట. ఇలా చేసేది మా అమ్మ, దాని మీద చేస్తున్నానమ్మా. నేను ఉసిరికాయ ఆవకాయ కారంతో పడతా, పచ్చిమిరప పళ్ళతో పడతాను. మా అమ్మ చేసుకునేది ఈ పని. ఇప్పుడు యూట్యూబ్ పనికొచ్చింది మా అమ్మగారు చేసింది. ఆల్రెడీ అది ఉసిరికాయ బయటే పెట్టే తింటున్నాం, పాత పచ్చడి. ఒక్కొక్క కాయ వేసుకుంటాం మేము. కారానికన్నా ఎక్కువ మిరప్పళ్ళు వేస్తాంరా, ఇష్టం మాకు అలాగా. ఇక అంతే, ఇప్పుడుకిప్పుడు తినేయచ్చు. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని చక్కగా తినేయచ్చు అన్నమాట. అదిగో శనగపప్పు మట్టి వేసుకోకండి అమ్మా, మినపప్పు ఆగుద్ది మళ్ళీని అమ్మా. ఇదిగో పచ్చిమిరపకాయ మలాని ఇలాగ ఎల్లో కలర్లో ఉంటుంది. ఇదిగో చింతకాయ ఉసిరికాయ. ఇప్పుడు మనం కొద్దిగా ఎంతో కొద్ది ఒక స్పూన్కి వేస్తున్నాను, అదిగో అంతే చౌరుస్కి. నేను మెంతులు గట్ట వేయలేదు, అంతే. ఎనపోసు ఉన్న వాళ్ళు ఎనపోసు వేసుకోండి, నెయ్యితేలు ఉంటే నెయ్యితేలు వేసుకోండి. చక్కగా ఇప్పుడుకుప్పుడు వేడి వేడి అన్నంలో తినవచ్చు. పైగా రోట్లో చేసామేమో సూపర్ టేస్టీ. ఓకే బంగారం, మరి ఇదిగో నచ్చిందా అమ్మా? మరి చక్కగా నచ్చితే ఈ రీతిలో కూడా చేసుకోండి. ఒకే ఇది ఎలా బాగుందనుకో, మనకు నచ్చిందే కదా తింటాం. అది ఇది ఇలా చాలా బాగుంటుంది. ఒకవేళ నిజంగా మీరు చేసుకుని ఉండుంటే నా కామెంట్లో పెట్టండి, తప్పులేదు. చేసుకోలేదనుకో చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా చేసుకోని వాళ్ళు బెల్ బటన్ నొక్కి చేసుకోండి. ఏమ్మా, నా వీడియోలు చూస్తున్నందుకు చాలా సంతోషం. చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఆదరణ చాలా నాకు చాలా అండగా ఉంది. అందుకని మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.